అందులో అడిగిన దానికి సమాధానం చెప్పండి అందరూ.
ఒకసారి మధ్యలోని ఇలా తిప్పి మొత్తం అంతా క్లాప్.
గ్రూప్ ఆన్సర్ చెప్పండి. ఇప్పటి నుంచి ఇందులో మనం ఈరోజు చెప్పుకోబోయేటటువంటి అంశము సంధులు. సంధులు అంటే అసలు సంధి అనేది మనకు తెలియాలి ముందు. సంధి అంటే పూర్వ పరస్వరంబులకు పరస్వరంబు ఏకాదేశమగుట సంధి అవుతుంది. పూర్వ పరస్వరములకు పరస్వరము ఏకాదేశమగుట సంధి. అసలు ఇందులో మీకు పూర్వస్వరం అంటే ఏంటి, పరస్వరం అంటే ఏంటో తెలియాలి. అయితే సంధిలో మనకి రెండు పదాలు ఉంటాయి. అందులో మొదటి పదాన్ని పూర్వపదం అంటారు, రెండో పదాన్ని పరపదం అంటారు. ఉదాహరణకి రాముడు ప్లస్ అతడు తీసుకుంటే ఏమవుతుంది? కలిపినప్పుడు రాముడు రాముడు అతడు అవుతుంది. ఇందులో దీన్ని పూర్వ రాముడు అనేదాన్ని పూర్వపదం అంటారు, అతడు అనేదాన్ని పరపదం అంటారు. అయితే ఈ పూర్వస్వరం అంటే ఉడ్ ప్లస్ ఊ కలిపితే ఏమవుతుంది? డు అవుతుంది. ఈ అతడులో ఆని ఏమంటారంటే పరస్వరం. ఈ ఊని పూర్వస్వరం అంటారు, ఈ ఆని పరస్వరము అంటారు. ఈ పూర్వస్వరానికి పరస్వరానికి కలిపి ఏం రావాలి? పరస్వరం రావాలి. ఏం రావాలి? పరస్వరం ఏకాదేశంగా వస్తే అప్పుడు కలిపినప్పుడు రాముడు అతడు. ఇక్కడ చూడండి, ఈ ఊ అనే అక్షరం కనబడుతుందా? ఇక్కడ లేదు. ఈ రెండు అక్షరాలకి కలిపి ఒకే అక్షరం రావడాన్ని ఏకాదేశము అంటారు. ఏక ఆదేశము. ఏక అంటే ఒక, ఆ అక్షర స్థానాన్ని కొట్టివేసి ఇంకో అక్షరం రావడాన్ని ఏకాదేశము అంటారు. ఏకాదేశం ఎలాంటిదంటే శత్రువు లాంటిది. శత్రువు ఒకరి స్థానాన్ని కొట్టివేసి ఎలాగైతే వచ్చి కూర్చుంటాడో అలాగే అక్షరం అక్షర స్థానాన్ని కొట్టివేసి ఇంకో అక్షరం వచ్చి చేరుతుంది. దాన్ని ఏమంటారు? ఏక ఆదేశము. ఏక ఆదేశం అంటే ఒక అక్షరం వచ్చి చేరడం. ఇందులో సంధులు మనకి రెండు రకాలు, సంస్కృత సంధులు, తెలుగు సంధులు. సంస్కృత సంధులు అంటే సంస్కృత పదాల మధ్య జరిగేటటువంటి సంధి సంస్కృత సంధి. మరి తెలుగు సంధులు అంటే రెండు పదాలు ఏమై ఉంటాయి? తెలుగు పదాలై ఉంటాయి. ఇలా తెలుగు పదాలతో జరిగే సంధుల్ని తెలుగు సంధులు అంటారు. అందులో మనకి సంస్కృత సంధుల్లో చెప్పుకో మొట్టమొదటి చెప్పుకోదగినటువంటి సంధి ఏంటంటే సవర్ణ దీర్ఘ సంధి. మొదటి సంధి సవర్ణ దీర్ఘ సంధి. అయితే మీరు మ్యాథ్స్లో స్టెప్ ఎలాగైతే వేస్తారో అలాగే తెలుగులో కూడా మనం ఈజీగా సంధులు చెప్పుకోవచ్చు. చూడండి, సవర్ణ దీర్ఘ సంధిలో ఆ ఆకి ఆ సవర్ణం, ఈకి ఈ సవర్ణం, ఊకి ఊ సవర్ణం, అరుకి అరు సవర్ణం. అయితే రెండు పదాలు ఏ ఏ పదాలై ఉండాలి? సంస్కృత పదాలై ఉండాలి. ఏ పదాలు?
అయితే అందులో మొదటి పదం చివర చివర్లో ఆ ఉండి రెండో పదం మొదట ఆ గాని ఆ గాని ఉంటే కలిపినప్పుడు ఆ దీర్ఘం వస్తుంది. ఉదాహరణ చూడండి, రామ ప్లస్ ఆలయము అన్నాం. రామ ప్లస్ ఆలయం. ఇప్పుడు ఇందులో ఉన్న అచ్చేంటి? ఆ. ఆలో మళ్ళీ రెండో పదం మొదట ఆ. ఆ ప్లస్ ఆ is equal to వచ్చింది కదా. కాబట్టి అది సమ సంస్కృత సంధిలో సవర్ణ దీర్ఘ సంధి. ఇంకా కవి ప్లస్ ఈశ్వరుడు, దీంట్లో అచ్చు ఈ, దీనికి ఈ పరమైంది కాబట్టి కలిపినప్పుడు ఈ కవీశ్వరుడు వచ్చింది. అలాగే ఊ, మొదటి పదం చివర ఊ కానీ ఊ కానీ ఉండాలి. రెండో పదం మొదట ఊ కానీ ఊ కానీ ఉంటే కలిపినప్పుడు ఏమొస్తుంది? ఊ దీర్ఘం వస్తుంది. ఉదాహరణకి గురువు అన్నప్పుడు దీంట్లో అచ్చు ఊ, ఉపదేశం అన్నప్పుడు ఊ, ఈ రెండు కలిపినప్పుడు గురువు. కాబట్టి ఇదేమొచ్చింది? ఊ అనే అక్షరం వచ్చింది. కాబట్టి ఇది ఊ ప్లస్ ఊ is equal to ఊ వస్తుంది. అలా ఇంకా మిగిలింది అరు ప్లస్ అరు. మొదటి పదం చివరి ఉండాలి? అరు కానీ అరు కానీ ఉండాలి. పరపదంలో అరు కానీ.